హాయ్ అండి, ఈరోజు మనం దోసకాయ టమాటా కూర ఎలా వండుకోవాలో చూద్దాం. దానికి కావాల్సినవి ఉల్లిపాయలు 2, పచ్చిమిర్చి, టమోటా, దోసకాయ. వీటిని కట్ చేసి పెట్టుకుందాం. ఓకేనండి, ఇగో కట్ చేసి పెట్టుకున్నాం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమోటా, దోసకాయ ముక్కలు. ఇప్పుడు వంట చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాం కదండి. ఫస్ట్ ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కాకైతే ఉల్లిపాయ పచ్చిమిర్చి, ఫస్ట్ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఒకసారి గరిటెతో తిప్పుకుని మూత పెట్టేసుకుందాం. మగ్గుతాయి ఉల్లిపాయలు ముక్కలు. మూత తీసుకుని ఒక్కొక్కసారి ఉల్లిపాయ పచ్చిమిర్చి మగ్గిందో లేదో చూసుకుంటూ ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి, చేదుగా ఉండిద్ది. ఇంకా మగ్గాలి కాబట్టి మనం అయితే మూత పెట్టేసుకుందాం. ఓకేనండి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగే వరకు ఇలా తిప్పుకోవటమే. వేగిపోయినాయి కదండి. ఫస్ట్ మనం ఇప్పుడు దోసకాయలు వేసేసుకుందాం. టమాటా అనేది రెండే కాబట్టి ఊరికే మగ్గిపోతాయి, దోసకాయలు వేసిన తర్వాత వేసినా కానీ. ఇవి మగ్గాలి కదా, గట్టిగా ఉంటే పిల్లలు తినరు, మెత్తగా ఉంటే చక్కగా తింటారు పిల్లలు కూడా. ఇందులోనే ఉప్పు పసుపు వేసేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ ఉప్పు. వేసుకున్నాం కదండి. ఒకసారి మనం తిప్పేసుకుందాం. తిప్పేసుకుని ఇందులో నీళ్ళు మగ్గే వరకు మూత పెట్టేసుకుందాం, చక్కగా మగ్గిపోయే వరకు. మూత పెట్టేసుకుందాం.
ముక్కలు వేసుకున్నాం కదండి, ఒకసారి గరిటెతో తిప్పుకుందాము. ఇలా తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటేసేద్ది ఇక్కడ. ఈ నీళ్ళు సరిపోతాయండి. నీళ్ళు చాలవు అనుకుంటే కనుక మీరు కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత అయినా ఈ నీళ్ళు సరిపోతాయి, మగ్గిపోతాయి చక్కగా. ఓకేనండి, కొద్దిగా వాటర్ ఉంది కదా, ఈ వాటర్లోనే టమాటా కూడా వేసేసుకుంటే ఇంకా చక్కగా మగ్గుతాయి రెండు కూడా. ఇందాకడే పసుపు ఉప్పు వేసేసుకున్నాం కాబట్టి రెండు అయిపోయినాక కారం వేసుకుందాం. చక్కగా మగ్గిపోని మూత పెట్టేసుకుందాం. ఓకేనండి, ఒకసారి తిప్పుకుంటూ ఉందాం కూరని. ఇంకా కొద్దిగా మగ్గనిద్దామండి. టమాటా అయితే చూడండి మెత్తగా అయిపోయింది. టమాటా దోసకాయ చక్కగా మగ్గిపోయింది. ఆ నీళ్ళకే నేను ఇంకేయలేదు. దోసకాయ టమాటా చక్కగా మగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు మనం కొద్దిగా కారం వేసుకుందాం. కారంలో కూడా కొద్దిగా మగ్గాలి కాబట్టి నేనైతే 2 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నానండి. మీకు తగినంత కారం. మూత పెట్టేసుకుందాం. మా వీడియో ఫస్ట్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి, ఖాళీగా ఉన్నప్పుడు షేర్ చేయండి. షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేయమని ఎంకరేజ్ చేయండి మీరు. మరి ఇంకా కొత్త వీడియోలో మీ ముందు కలుసుకుంటాను. నేను కూడా మంచి మంచి వీడియోలు తీస్తాను మీకోసం. మీరు ఎంకరేజ్ చేయండి అండి, చాలు. ఓకేనండి, కూర అయితే అయిపోయింది. కారం ఉప్పు అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర జల్లుకుందాం. కొత్తిమీర జల్లుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
ఓకేనండి, చూడండి చక్కగా దోసకాయ టమోటా రెడీ అయిపోయిందండి. నేను చెప్పా కదండి, ఈ ప్రాసెస్లోనే మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పిన మాటలు కూడా ఒకసారి విన్నారు కదా. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.